విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం గండిగుండం పంచాయతీ సర్పంచ్ శ్రీనివాసరావు తన క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి భూమి ఆక్రమణ ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. 1961 నుండి క్రమబద్ధంగా కొనుగోలు చేసిన 17 సెంట్ల భూమి మాత్రమే వారి సొంతమని, తప్పుడు పత్రాలతో కొందరు కోర్టు ఇంజెక్షన్ పొందారని, సోషల్ మీడియాలో వ్యాపిస్తున్న అసత్య ప్రచారాలను నమ్మరాదని ఆయన తెలియజేశారు.
నాకు తెలిసి మీరందరికీ అందరూ విజ్ఞులు, అవగాహన ఉన్నవాళ్ళు. వితౌట్ డేట్ లేకుండా, ఒక డేట్ లేకుండా ఒక సర్వే సర్టిఫికేట్ ఎవరైనా ఒక సర్వే ఇష్యూ చేస్తారో ఒక ఎంఆర్ ఆఫీస్ నుంచి అని నేనైతే అనుకోను. సర్వే సర్టిఫికేట్ మీద సంవత్సరం డేట్ లేకుండా, అది కూడా 2018లో ఈయనకి ఎంఆర్ఓ పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారు. 2018లో ఎంఆర్ఓ పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారు. 2020లో అంటే 2018లోనే నేషనల్ హైవే వాళ్ళు అఫీషియల్గా మొత్తం ఒక టీమ్ ఆఫ్ డిప్యూటీ కలెక్టర్ దాని నుంచి అందరూ టీమ్ ఆఫ్ వెరిఫై చేసి ఎవరున్నారో రైతులు చూసి గ్రామ సభ పెట్టి, గ్రామ సభలో రైతులు గుర్తించి వాళ్ళకి మళ్ళీ పేపర్ నోటిఫికేషన్లు ఇచ్చి వాళ్ళకి డబ్బులు 2020లో వేశారు. మరి 2018లో పొజిషన్ సర్టిఫికేట్ వీళ్ళకుంటే, 2018లో పొజిషన్ సర్టిఫికేట్ ఉంటే డెఫినెట్గా మరి 2018లో వీళ్ళే వచ్చి క్లెయిమ్ చేయాలి కదా.